భూమిని ఆకాశాన్ని సర్వలోకాన్ని సృష్టించిన ప్రియ పరలోకమందున్న మా దేవ, నీ నామానికి కృతజ్ఞతలు తండ్రి. ఈ ఉదయకాల సమయమందు దేవ, ఇప్పటి వరకు తండ్రి నేను పాటల ద్వారా స్తుతించి మరి అమూల్యమైన మాటల దేవ వినటానికి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు నాయన. ఈ సమయమందు తండ్రి నిలబెట్టుకున్న తండ్రి నీ బిడ్డలకు ఏవేవి అవసరమైనవో ఆ మాటలు వినిపించి తండ్రి, విన్న ప్రతి మాట కూడా దేవ వృధా కాకుండా ఈ భూమి మీద బ్రతికినంత వరకు ప్రతిఫలం ఇచ్చేలాగా భాగ్యాన్ని కూడా మాకు అందరికి దయచేయమని మా ప్రభు నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమని దేవుని వారలారా, దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చి మరి ఆయుష్యాన్ని ఇచ్చి ఈ ఉదయకాల సమయమందు దేవుని మాటలు చెప్పటానికి దేవుడు అవకాశం ఇచ్చిన తండ్రైన దేవునికి క్రీస్తు పేరిట నా కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. మరి వాక్యానికి వినటానికి వచ్చేసిన మీ అందరూ కూడా క్రీస్తు పేరిట నా వందనాలు తెలుపుతున్నా. మరి ఇప్పుడు మన వాక్య భాగంలోనికి వెళ్ళిపోదామండి. ఈ భూమి మీద వస్తువులలో అన్నిటికైనా విలువైన వస్తువు ఏది అని ఒక్కసారి మనం పరిశీలిస్తే, భూమి మీద అన్నిటికైనా విలువైన వస్తువు ఏదని ఒక్కసారి చెప్తారు? భూమి మీద ఉన్న వస్తువులలో అన్నిటికైనా విలువైన వస్తువు ఏది? భూమి మీద ఆత్మకు సంబంధించిన విషయాలు కాకుండా భూమి మీద వస్తువులు చాలా వస్తువులు ఉన్నావు కదా, అన్నిటికైనా విలువైన వస్తువు ఏది? బంగారం. కరెక్ట్. భూమి మీద అన్నిటికైనా విలువైన వస్తువు ఏది? బంగారం. ఆ బంగారము కన్నా విలువైన వస్తువు ఒకటి ఉందంట. ఏదది? దేవుని వాక్యం. దేవుని వాక్యం ఎంత విలువైనది మొట్టమొదట మనకు గుర్తుండాలి. ఎందుకంటే దాని విలువ తెలియకపోతే ఆ ఏంటో లే చెప్తున్నారో పోతున్నారో అన్నట్లుగా ఉంటుంది. కానీ దాని విలువ ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మరి పిల్లలు కొంచెం నిశ్శబ్దంగా పాటించండి, ఎందుకంటే మనకు సమయం తక్కువ ఉంది. భూమి మీద మనము చూస్తున్న ఈ దినాలలో తీపికరమైన వస్తువులు ఏవంటే మనకు తెలుసు చక్కెరే, రెండోది బెల్లం. ఇవి తీపికరమైన వస్తువులు. ఇందులో ఇంకా దీనికన్నా విలువైన తీపిది ఏదైనా ఉందంటారా? మనకు చక్కెర తెలుసు, బెల్లము తెలుసు. వీటికైనా విలువైనది భూమి మీద ఏదైనా, దీనికన్నా చక్కెర కన్నా బెల్లం కన్నా విలువైన వస్తువు ఏదైనా ఉందా?
తేనె. తేనె కన్నా మధురమైనది భూమి మీద ఏది లేదు. మరి తేనెకైనా మధురమైన వస్తువు ఏది ఉంది? దేవుని వాక్యం. ఒక్కసారి ఆలోచించండి, దేవుని వాక్యం ఎంత విలువైనది అని మీకు గుర్తయితే అప్పుడు దేవుని వాక్యం మీరు శ్రద్ధతో వింటారని మనకు తెలుసు. భూమి మీద అన్నిటికైనా గట్టిగా ఉండే వస్తువు ఏదైనా ఏది ఉందో ఒకసారి చెప్పగలరా? భూమి మీద అన్నిటికైనా గట్టి వస్తువు ఏది? ఏమిటిది? రాయి. భూమి మీద అన్నిటికన్నా గట్టి వస్తువు అంటే రాయి. ఆ రాయిని పగలగొట్టడానికి ఒకటి ఉంది, ఏదది? సుత్తి. ఆ రాయిని పగలగొట్టడానికి ఏది ఉందంట? సుత్తి. మరి ఆ సుత్తి లాంటిది ఏమిటిదంటే ఇక్కడ దేవుని వాక్యం. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనకు రాయబడి సుత్తి లాంటిది దేవుని వాక్యం. అంటే ఎందుకు రాయబడిందంటే, నీ హృదయము రాయిలాగున్న ఈ వాక్యముతో నీ హృదయాన్ని ఏం చేస్తాడట? సుత్తి లాంటి వాక్యముతో పగలగొట్టేస్తాడు. ఇంకో విషయం ఏమంటే, మనకు బట్టలకు బాగా మురికి అంటుకుంటున్నప్పుడు ఆ మురికిని పోగొట్టుకోవటానికి ఏ వస్తువు వాడతాం మనము? సబ్బు. అంటే వాక్యం దేనితో పోల్చాడంటే బండను కొట్టే సుత్తి లాంటిది, సాకలవాని సబ్బు లాంటిది అని బైబిల్లో వాడాడు. అంటే బట్టలకు ఎంత మురికంటినా సబ్బు ఏం చేస్తుందంట? కొడిగేస్తుంది. బండ ఎంత గట్టిగున్నా సుత్తి ఏం చేస్తుందంట? పగలగొట్టేస్తుంది. అంటే వాక్యం అంత బలమైనది. ఈ వాక్యం అంత బలమైనది కాబట్టి మీరు అందరూ మనసు పెట్టి ఆసక్తి ఇచ్చి దేవుని మాటలు వినాలని మనవి చేసుకుంటాం. ఇప్పుడు మన వాక్యంలోనికి వెళ్ళిపోదాం. అంశం పేరు నేను ఇప్పుడు చెప్పను, చివరకు చెప్తా. ఎందుకంటే అంశం పేరు ఇప్పుడు చెప్పను, చివరకు చెప్తా. ఇప్పుడు మన అంశంలోనికి వెళ్ళిపోదాం. బైబిల్ గ్రంథంలోన యోబు గారు మనకు తెలుసు. యోబు గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. యోబు గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిదో వచనం ఒకసారి మనం చదువుకుందాం అన్నమాట. అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థమును వదలకుందువా, దేవుణ్ణి దూషించి. ఒక్కసారి ఆలోచించండి, ఈ మాట చదివేటప్పుడు భార్య ఈ మాట పలికేటప్పుడు దేవుణ్ణి దూషించు అని ఎందుకన్నది అంటే, చాలాసార్లు ఈ వాక్యం విన్నాము, చాలా అయ్యగారు కూడా చాలామంది మన సహోదరులు చెప్పినారు. ఒక్కసారి ఆగి ఆలోచిద్దాం, దేవుణ్ణి దూషించు అని ఎందుకన్నది, దేనికన్నది ఒకసారి ఆలోచించండి. దేవుణ్ణి దూషించు అని ఎందుకన్నది యోబు భార్య?
దేవుణ్ణి దూషించు అన్న మాట యోబు భార్య ఎందుకన్నది? ఇన్ని శ్రమలు వచ్చినా, ఇన్ని బాధలు వచ్చినా, ఇంత నష్టమైనా, పిల్లలు చనిపోయినా, ఎడ్లు చనిపోయినా, గొర్రెలు చనిపోయినా, పశుప్రాయులు అన్నీ చనిపోయినా కూడా నువ్వు దేవుడా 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 అంటున్నావు కదా, నీవు ఒక్కసారే దేవుని దూషించని ఎందుకన్నదంటే ఇటువంటి అన్ని నష్టమయ్యావు కాబట్టి. ఒక్కసారి ఆలోచించండి, దేవుని వదిలే అనడం బెటర్ కదా. దేవుని వదిలే అనడం కొడుక దేవుని దూషించు అన్న పదం ఎందుకన్నదో ఈ పదం గురించి ఈరోజు మనం ఆలోచిద్దాం. ఈ పదము చాలా ప్రాముఖ్యమైనది బైబిల్లో. దేవుని దూషించు అన్న పదము చాలా ప్రాముఖ్యమైనది. ఒక్కసారి ఆలోచిద్దాం బైబిల్ గ్రంథంలోన. అదే యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఐదవ వచనం. యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ఐదవ వచనం. వారి వారి ఇందు దినములలో యోబు తన కుమారుల పాపము చేసి దేవుని దూషించిరేమో. ఒక్కసారి ఆలోచించండి, యోబు భార్య ఏమన్నది ఇక్కడ? ఒక్కసారి దేవుని నువ్వు దూషించు. ఇక్కడ కూడా యోబు ఏమంటున్నాడంటే, నా బిడ్డలు దేవుని ఒకవేళ పొరపాటు చేసి దేవుని ఏమైనా దూషిస్తారనేమో అని యోబు ఏం చేశాడంటే దేవునికి బలర్పనిచ్చేవాడంట. అంటే దూషణ అంటే పెద్ద పాపమా? దేవుని దూషించేది ఏమైనా పెద్ద పాపమా? దేవుని దూషిస్తే మనకేమైనా శిక్ష వస్తుందా? వస్తుంది ఏమైనా? మరి ఎందుకు ఈ పదాన్ని ఒత్తి ఒత్తి బైబిల్లో మనకు రాయించాడు దేవుడు? దేవుని దూషిస్తే మనకు నష్టం ఏమైనా జరుగుతుందా అని ఒక్కసారి ఆలోచిస్తే బైబిల్ గ్రంథంలో ఇంకో మాట మనకు కనపడుతుంది. అదే యోబు గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం. యోబు గ్రంథము రెండో అధ్యాయం ఐదో వచనం. ఇంకొకసారి ఆ ఇక్కడ సాతాను ఎవరితో మాట్లాడుతున్నాడు? ఇక్కడ దేవునితో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆ సాతానికి దేవుడు అధికారం ఇచ్చాడు. ఏమని అధికారం ఇచ్చాడంటే, ఏబుకున్న ఆస్తి అంతా కూడా నీ వశం ఉన్నది, అంత నీవు నాశనం చేయి, అయినా యోబు నా మాట వింటాడు అని ఒక్కసారి ఆజ్ఞ మేరకు సాతాను వచ్చి ఏబుకున్న వస్తువులన్నీ కూడా నాశనం చేస్తాడు. అప్పుడు సాతాను దేవుడు అంటాడు, యోబు నా కుమారుని ఆలోచిస్తావా, ఎంత నాశనమైన నా యోబు నన్ను విడవలేదు. అప్పుడు సాతాను అంటది, ఇంకొకసారి నాకు అవకాశమే, దే యోబు శరీరం అంతా కూడా కుళ్ళిపోతేట్లా నాశనం అవుతేట్లా ఆజ్ఞ నాకు అంటే అప్పుడు అంటాడు, మా చదవబా, ఇదొక్కసారి నీ చెయ్యి చాప అతనిని ఎముకలను దేహమును మత్తిని ఎడల ఆ ఏమంటాడంట? నీ ముఖము ఎదుటని నిన్ను దూషించును. ఒక్కసారి ఆలోచించండి, దూషించు అన్న పదము ఇదేమైనా భయంకరమైన పదమా అంటే బైబిల్ చదివితే మనకు అర్థమవుతుంది ఈ పదం అనేది ఎంత భయంకరమైనదో, దూషించడం అన్న మాట ఎంత భయంకరమైనదో బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. ఇప్పుడు చూద్దాం, దూషించడం అన్న పాట మాట ఎంత భయంకరమైనదని ఒక్కసారి బైబిల్ మనం పరిశీలిస్తే లేవీయ కాండము ఇరవై నాలుగో అధ్యాయము పదహారవ వచనం. లేవీయ కాండము ఇరవై నాలుగో అధ్యాయము పదహారవ వచనం త్వర త్వరగా చదవండి. లేవీయ కాండము ఇరవై నాలుగో అధ్యాయం పదహారవ వచనం. లేవీయ కాండం ఇరవై నాలుగో అధ్యాయం పదహారవ వచనం. యెహోవా నామమును ఆ యెహోవా నామమును దూషించేవాడు మరణ శిక్ష నొందును. ఏమంట? యెహోవా నామమును దూషించేవాడు ఏమవుతాడంట? మరణ శిక్ష నందు. ఇప్పుడు ఇప్పుడు ఆలోచించండి, ఏబు భార్య ఏబుని ఏమంది? ఒక్కసారి దేవుని దూషించంటే ఎక్కడికి వెళ్ళిపోతారు వాళ్ళు? మరణ శిక్ష వస్తుందంట. అందుకే ఏబు పదే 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 కుమారులు చేసిన పాపము కానీ దేవుని ఎప్పుడు మనం దూషించకూడదు, దూషించకూడదు, దూషించకూడదు అని పదే పదే ఏబు ఆయన మదిలో ఉన్నప్పుడు చివరికి ఏబు భార్య వచ్చి ఏబుని ఏమంటది? దేవుణ్ణి దూషించు. దేవుని దూషిస్తే ఏమొస్తుందంట? మరణ శిక్ష వస్తుంది. మనము కేవలం ఈ పదాన్ని చిన్న పదం అనుకున్నామే. దూషించడం అంటే చిన్న పదం అనుకున్నామే. దూషించడం అంటే ఇదేమే మామూలు పదం అనుకున్నాము. కానీ దేవుణ్ణి దూషిస్తే మరణ శిక్ష పొందుతామంట. ఒక్కసారి ఆలోచించండి, ఇది పాత నిబంధనలో రాయబడేది మనకి. ఈ విషయాలన్నీ కూడా ఎక్కడ రాయబడేవంటే పాత నిబంధనలో రాయబడేవి. ఇవి ఒక్కసారి కొత్త నిబంధనలోనికి వెళ్ళిపోదాం. కొత్త నిబంధనలో దీని గురించి ఏమైనా రాయబడిందని ఒక్కసారి బైబిల్ మనం పరిశీలిద్దాం. ఎందుకంటే మన సమయం తక్కువ కాబట్టి నేను త్వరగా ముగిస్తా. బైబిల్ గ్రంథంలోన కొత్త నిబంధనలోన మనం ఆలోచిద్దాం పదం గురించి. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. ఇప్పుడైతే మీరు అంటే ఎప్పుడైతే మీరు అన్న పదం ఎందుకు వాడాడంటే బాప్తిసం పొందిన మీరు అని అర్థం. అంటే సంఘములోనికి వచ్చిన మీరు అని అర్థం. ఇప్పుడైతే మీరు అంటే బాప్తిసం పొందిన తర్వాత నీవు ఎన్ని చెడ్డ కార్యములు చేసినా, ఎన్ని పాపము చేసినా, ఎంత దూషించినా, ఏమి చేసినా దేవుని లెక్కల్లోకి రావు. వాళ్ళకి డైరెక్ట్గా మా బాప్తిసం పొందిన వారికి డైరెక్ట్గా దేవుని ఒక ఆశీర్వాదం అనేది చనిపోయిన తర్వాత ఉండదు బైబిల్ చెప్పిన ప్రకారంగా. కానీ బాప్తిసం పొందిన తర్వాత ఇప్పుడైతే అంటే బాప్తిసం పొందిన తర్వాత ఎలా ఉండాలని మాట్లాడుతున్నాడు. చదవప.
ఇప్పుడైతే బాప్తిసం పొందిన తర్వాత ఏమకూడదంట? కోపం ఉండకూడదు. రెండు, దుష్టత్వము, దూషణ. ఇది ఇది బాప్తిసం పొందిన తర్వాత దేవుణ్ణి దూషించడం అనేది బాప్తిసం పొందిన వ్యక్తులకి ఉండనే ఉండకూడదంట. ఎందుకు ఉండకూడదు ఇది? అసలు దీని దీని వెంట వచ్చే మనకి ప్రయోజనం ఏమి అని కొత్త నిబంధనలో మనకు స్పష్టంగా రాయబడింది. బాప్తిసం పొందిన తర్వాత, మారమనసు పొందిన తర్వాత దేవుణ్ణి దూషిస్తే మనకి ఏమి దొరకదు అని బైబిల్లో ఒకసారి ఆలోచిస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. అక్కడ ఒక మాట మనకు కనపడుతుంది, ఆ మాట మనం చదువుకుందాం. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలవబడితిరి గనక కీడుకు ప్రతి కీడైనను ఆ దోషణకు ప్రతి దోషనైన నీవు చెయ్యకూడదు. ఒకసారి ఆలోచించండి. ఆశీర్వాదము అనగానే భూమి మీద ఆశీర్వాదాల కన్నా మనకి ప్రాముఖ్యమైన ఆశీర్వాదం అనేది ఒకటి ఉంది. ఎక్కడ? భూమి మీద ఉన్న ఆశీర్వాదాల కన్నా ప్రాముఖ్యమైన ఆశీర్వాదం అనేది ఒకటి ఉంది. ఆ ప్రాముఖ్యమైన ఆశీర్వాదం ఎక్కడుందంటే, ప్రాముఖ్యమైన ఆశీర్వాదం ఎక్కడుందంటే పరలోకము చేరడమే ప్రాముఖ్యమైన ఆశీర్వాదం. ఈ పరలోకము చేరాలంటే మనలో ఏముండకూడదంట? పరలోకము చేరాలంటే మనలో ఏముండకూడదంట? దూషించడం అనేది ఉండకూడదు. ఈ యొక్క దూషించడం అనేది ఉంటే పరలోకానికి వెళ్ళటానికి మనకు అవకాశం ఉండదంట. దూషణ అనేది పెద్ద విషయం అనుకోవచ్చు, కానీ బైబిల్ గ్రంథంలో పెద్ద విషయం ఇది. దూషించడం, దూషిస్తే పరలోక రాజ్యానికి కాం అని బైబిల్ గ్రంథంలో చెబుతున్నాడు. ఒకటో రాసిన మొదట రాసిన కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనము. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం, దొంగలైనను ద్రోహులైనను, మనకు తెలుసు త్రాగబోతులు దేవుని రాజ్యానికి వెళ్ళరు. ఆ దోషకులైనను దో అంటే ఇదంతా కూడా మనం ఆలోచిస్తే దూషించేవారు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళరు. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నా మన పాఠం పేరు ఏమంటే దూషించేవారు పరలోకానికి వారసులా. దూషించేవారు పరలోకానికి వారసులా వారసులా దూషించేవారు పరలోకానికి వారసుల వారసులు కారు. ఇది మనం అనుకుంటున్నాం, వ్యభిచారం చేస్తేనే పరలోకానికి వెళ్ళరు, మరి నరహత్య చేస్తేనే పరలోకానికి వెళ్ళరు అని ఇవి తెలుసు మనకి. కానీ దూషిస్తూ కూడా పరలోకానికి వెళ్ళరట. ఎలా దూషించకూడదు అని ఒక్కసారి మనం ఆలోచిస్తే, మనలో ఉన్న కొన్ని సందర్భంలో, ఇది బాప్తిసం పొందిన వారి గురించే మాట్లాడుతున్నా. బాప్తిసం పొందిన తర్వాత నీకు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ దేవుని మనం ఏం చేయకూడదంట? దూషించకూడదు. ఈ దేవుడా నీవు ఎక్కడున్నావయ్యా, మాకు ఇన్ని కష్టాలు వచ్చినా నువ్వు మా కష్టాలు తీర్చు, నీవే ఆ దేవుడు పో అనేవనుకో, పరలోకం రాదంట. ఒకసారి ఆ దూషించడం అంటే అర్థం ఏమంటే, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని హింసలు వచ్చినా దేవుని అనేది మనము తిట్టకూడదు. దేవుని కనుక మనం దూషిస్తే, దేవుని కనుక మనం తిడితే పరలోకానికి మనకి ఆశీర్వాదం అనేది ఉండదు. అందుకే యోబు గారు అన్నాడు ఆ రోజు, ఆయనకు బిడ్డలు చనిపోయినా, గొర్రెలు చనిపోయినా, ఎడ్లు చనిపోయినా, పనివారు చనిపోయినా దేవుణ్ణి దూషించడం అనేది చాలా భయంకరమైన పదముగా ఆ రోజు యోబు ఆలోచించాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి ఎందుకు దూషిస్తావు నువ్వు? నీవు మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు కదా, దేవుని దూషిస్తే మనకు పరలోకం రాదు కదా, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఆ రోజు యోబు ఆలోచించాడు ఆ విషయాన్ని. మనం ఈరోజు కూడా ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ దేవుని గన దూషించావా, క్రైస్తవ జీవితంలో బాప్తిసం పొందిన మనము పరలోకానికి వెళ్ళటానికి అసాధ్యం అవుతుంది. మనం అనుకుంటున్నాము నేనేం పెద్ద తప్పు చేసలేనులే, ఒక మాట తిట్టాను కదా అనుకుంటున్నాం, కుదరదు. ఇక్కడ అంటాడు కదా లేవీలుగా, లేవీ గ్రంథం మనం చదివాము కదా, యెహోవా నామమును దూషించిన వాడు మరణ శిక్ష నొందుతాడంట. ఇప్పుడు ఆలోచించండి, ఏదైనా వివాహము చేసుకునేటప్పుడు, పెళ్ళి ఆరంభము చేసేటప్పుడు మనము దేవుని దూషిస్తున్నామా లేదో ఒకసారి ఆలోచించండి. ఏ పెళ్ళి చేసుకుంటేప్పుడు దేవుని ఎలా దూషిస్తామో మనము? పెళ్ళి చేసుకుంటే ఎవరైనా దేవుని దూషిస్తారా? దూషిస్తారా? ఎలా దూషిస్తారు? దేవుని పక్క పెట్టి ఒక వ్యక్తి మీద ఆధారపడతామే. పెళ్ళి జరగాలని పలానా రోజు పలానా రోజు బాగుందే లేదని వ్యక్తి మీద ఆధారపడతామే. దేవుడు ఏం చేసినట్లు ఇక్కడ మనము దూషించినట్లు, దేవుని పనికిరాని వానిగా చేసినట్లు అతడు జర జాగ్రత్త ఉండాలి. మనం బాప్తిసం పొందాము కదా, నన్ను నెల నెల ద్రాక్షరసం తీసుకుంటున్నాను కదా, రోజు రోజు మందిరానికి వెళుతున్నాను కదా, పాటలు పాడుతున్నాను కదా, ప్రార్థన చేస్తున్నాను కదా అని అనుకుంటున్నావేమో ఒక్కసారి ఆలోచించు. వివాహము చేసేటప్పుడు దేవుని పక్కన పెట్టి ఒక వ్యక్తి మీద ఆధారపడి ఇది మంచి దినమా చెడు దినమని వెళ్ళావా, నీ కథ ముగిసినట్లే. ఇంకా ఆలోచించండి, క్రైస్తవులైన మనము దేవుని మీదే ఆధారపడాలి. క్రైస్తవులైన మనము కీడు జరిగినా మేలు జరిగినా దేవుని మీదే ఆధారపడాలి. కానీ దేవుని పక్కన పెట్టి వ్యక్తి మీద ఆధారపడుతున్నావా, నీవు దేవుణ్ణి అవమానపరిచినట్లే. వింటున్నారు కదా అందరూ? క్రైస్తవులైన మనము ఇంకొకసారి తెలుసు కదా, ఈ వ్యక్తి మీద ఆధారపడుతున్నామంటే తెలుసు, మరి పదే పదే చెప్పడం అవసరం లేదు. మంచి దినమా చెడు దినమా అని ఎక్కడికి వెళ్తున్నామో తెలుసు కదా మనకు అందరికీ. బాప్తిసం పొందిన వాళ్ళు అలాగనే వెళ్ళిండారా? నాన్న చెప్పే విషయం కాదు, దేవుడు చెప్తున్న విషయం. ఆశీర్వాదం అనేది అస్సలు ఉండనే ఉండదు. ఆశీర్వాదం అంటే చనిపోయిన తర్వాత పరలోకం అనేది ఉండదు. ఆలోచించండి. దేవుని పక్కన పెట్టి మనిషిని ఎప్పుడు మనము నమ్మద్దు. ముందు జరగబోతున్న కష్టాలు, వివాహం జరిగిన తర్వాత ఒక పిల్లలు పుడతారా లేదో, వివాహం జరిగిన తర్వాత వాళ్ళు బాగా బ్రతుకుతారా లేదో దేవునికి తెలుసా, వ్యక్తికి తెలుసా? దేవునికి తెలుసు కదా. పెళ్ళైన తర్వాత బాగా బ్రతకాలన్నా, పెళ్ళైన తర్వాత బిడ్డలతో బ్రతకాలన్నా అది దేవుని ఆశీర్వాదం ఉంటేనే కదా. మరి దేవుని పక్క పెట్టేసి ఈరోజు ఒక వ్యక్తి మీదకి, ఆయన మరి క్రైస్తవుడు కాదు, మరి క్రైస్తవులైన మనము, సమాజానికి బుద్ధి చెప్తున్న మనము, చనిపోయిన తర్వాత ఏమి జరుగుతుందని చెప్పే మనమే అమాయకులుగా క్రైస్తవుని కాని వ్యక్తి ముందర పాదాల దగ్గర కూర్చున్నామంటే మనకు సిగ్గు రావాలి. అంటే నేను ఇంత పెద్ద పదము అన్ అంటున్నాను అనుకోదండి, దేవుని మాట కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇది నా మాట కాదు, దేవుని మాట. దేవుడు ఎంత అవమానపడుతున్నాడో ఒకసారి ఆలోచించండి అంటున్నా. క్రైస్తవులు సమాజానికి బుద్ధి చెప్పే క్రైస్తవులు, సమాజంలో ఉన్న ఇలా బ్రతకాలి, త్రాగద్దని చెప్తున్న క్రైస్తవుడే, వ్యభిచారం చేయొద్దని చెప్తున్న క్రైస్తవుడే, అల్లరికి కూడా ఆటల పాటలు చేయొద్దని చెప్తున్న క్రైస్తవుడే, ఈ సమాజానికి బుద్ధి చెప్తున్న క్రైస్తవుడే క్రైస్తవుని కాని వ్యక్తి దగ్గర పాదాల దగ్గర కూర్చున్నావంటే దేవునికి ఎంత అవమానం వస్తుందో ఒకసారి ఆలోచించండి అని అంటున్నా. కాబట్టి ఇది మనకు సమయం లేదు, సమయం తక్కువ కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి. క్రైస్తవ జీవితంలో మనకి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ, ఎదుట వ్యక్తి ఎవరైనా దూషించిన మరలా మనము దూషించకూడదు. వాడు ఎలే అంటే మనం కొడక అంటాం. ఇది ఎంతవరకు వాస్తవం ఒక్కసారి ఆలోచించండి. ఎలే అన్న పదానికి బదులుగా దూషించకూడదు మనం ఎప్పుడు, అది దేవునికే వదిలేయాలి మనం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడా నా కుమారుడే దొరికాడా, దేవుడా నా బిడ్డ దొరికిందా, నీ గుడికి అగ్గంటియా, ఎన్ని పదాలు వాడతారు ఒకసారి ఆలోచించండి. ఇలా దేవుని దూషిస్తే మనకి పరలోకం ఉండదంట. ఆలోచించండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవా నీకే మహిమ కలుగునుగాక. ఎప్పుడు ఏమవుతుందో మాకు తెలియదు దేవా, పుట్టించిన వాడు నీవే, తీసుకుని పోయేవాడు నీవే, ఆశీర్వాదం ఇచ్చేవాడు నీవే, ఆశీర్వాదం లేకుండా చేసేవాడు నీవే దేవా, అంత నీకే సాధ్యమని దేవుని మీద మనము వదిలేయాలి. కాబట్టి ఏ పని ప్రారంభించినా, ఇల్లుకు బునాది వేసినా, పెండ్లి చేసినా ఎప్పుడు వ్యక్తి మీద మీరు ఆధారం పడద్దండి, దేవుని మీద ఆధారపడండి. ఇంటికి బునాది వేసినప్పుడు కూడా చేస్తామా లేదా? దేవుని పక్కన పెట్టి వేరే వ్యక్తిని తోలుకొచ్చి అక్కడ పూజలు చేసి పునస్కారాలు చేసి ఎవరు చేసేది? క్రైస్తవులే కదా. ఒకసారి ఆలోచించండి, దేవుని పక్కకు పెట్టి దేవుని వేలన చేసి దేవుడు చాతకానవాడు అనలాగా చేస్తాం మనం అందా. అలా చెయ్యొద్దు ఎప్పుడు. ఏమి బునాది వేసినా అయ్యగారిని తోలుకుపోయి ప్రార్థన చేసి ప్రారంభించు, క్రైస్తవ లక్షణం అది. వివాహం చేస్తున్న అయ్యగారిని తోలుకొచ్చి ప్రార్థన చేసి వివాహం ప్రారంభించు, ఇది క్రైస్తవ లక్షణం ఇది. కాబట్టి ఇప్పుడైనా గమనించండి, ఇప్పుడైనా తెలుసుకోండి, దేవుని వేలన చేసి దేవుని దూషిస్తే పరలోకం అనేది మనకి రాదు. కాబట్టి చెప్పబడిన ప్రతి మాట కూడా మీరు అందరు విన్నారు. విన్న ప్రతి మాట కూడా వృధా కాకుండా ఇప్పుడైనా క్రైస్తవులాగా మనం జీవించాలని ప్రేమపూరిత కొద్ది మాటలు చెప్తూ ఈ యొక్క అవకాశాన్ని అయ్యగారికి అప్పు.